మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అరవై ఏడవ S G five national skating competition Satna city మధ్యప్రదేశ్లో ఏప్రిల్ పది నుండి పద్నాలుగవ తేదీ వరకు నిర్వహించడం జరిగింది. ఈ నేషనల్ కాంపిటీషన్స్ లో తెలంగాణ నుండి నలభై ఎనిమిది మంది స్కేటర్లు వివిధ కేటగిరీలో under eleven, under fourteen, under seventeen, under nineteen లో బాలురు, బాలికలు పాల్గొని తమ యొక్క నైపుణ్యాన్ని అద్భుతంగా ప్రదర్శించడం జరిగింది. తెలంగాణకు ఒక స్వర్ణం, ఒక సిల్వర్, నాలుగు బ్రాంజ్ మెడల్స్ వివిధ స్కేటింగ్ ఈవెంట్స్ లో సాధించడం జరిగింది. శ్రీరామ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కేటింగ్ లో అరవై ఏడవ ఎస్జీఎఫ్ఐ కాంపిటీషన్ లో ఉత్తీర్ణులైన అందరికీ participate certificate, state merit certificates అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జీహెచ్ఎంసీ కార్పొరేటర్ రావుల శేషగిరి చేతుల మీదుగా, అలాగే S G F I officials, under nineteen college Rangareddy district association members Jakkaiah, పర్వతాలు గౌడ్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదే సందర్భంలో శ్రీరామ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కేటింగ్ సెవెంటీన్ వార్షికోత్సవం చాలా అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి నేషనల్ మెడలిస్ట్ అందరి చేత పేరెంట్స్ కి, పిల్లలకి కేక్స్ కేక్స్ స్వీట్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని శ్రీరామ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కేటింగ్ ప్రొపరేటర్ శ్రీరామ్ రాబోయే రోజుల్లో శ్రీరామ్ ఇన్స్టిట్యూట్ లో నేషనల్ కాంపిటీషన్స్ నిర్వహించి శ్రీరామ్ ఇన్స్టిట్యూషన్ నుండి మంచి స్కేటర్స్ ని తయారు చేయడానికి అన్ని విధాలుగా కృషి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే సందర్భంలో మే ఐదవ తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు నిఖిలేష్ తంబాని ఇండియా ఫాస్టెస్ట్ స్కేటర్ చేత క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఆ క్యాంపులో స్కేటర్స్ అందరూ పాల్గొని తమ యొక్క స్కేటింగ్ యొక్క స్కిల్స్ ని డెవలప్ చేయవలసిందిగా కోరుచున్నామన్నారు. ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి రవికాంత్ని పేరెంట్స్ అలాగే అందరూ కూడా అభినందించడం జరిగింది.
మరి పదిహేడు సంవత్సరాలు శ్రీరామ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కేటింగ్ ముగించుకుని మరి పద్దెనిమిదో సంవత్సరంలో చాలా ఉత్సాహంగా ముందుకు పోతున్నాము. ఈ స్కేటింగ్ ఇన్స్టిట్యూషన్ మరి శ్రీరామ్ సార్ రెండు వేలలో స్థాపించి ఎంతోమంది స్కేటర్స్ని తయారు చేశారు. ఆయన నైపుణ్యంతో మరి ఈరోజు తెలంగాణ నుంచి చాలా స్కేటర్స్ తయారయ్యి, ఆయన చెప్పినట్టు ఇందాక నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో, మరి ఇందాక పిల్లలు చెప్పినటువంటి బంగారు పతకాలు కూడా సాధించినటువంటి పిల్లలు కూడా సార్ దగ్గర ట్రైన్ అయిన వాళ్ళే. మరి సార్ కూడా, శ్రీరామ్ సార్ కూడా, ఆయన స్కేటర్ స్కేటింగ్ అనేది చాలా కమర్షియల్ గేము. అటువంటి గేమ్ని కూడా ఆయన మరి అందరికీ అందించాలని చెప్పేసి ఇక్కడ బౌరంపేటలో రెండు రెండు వందల మీటర్స్ సింథటిక్ ట్రాక్ని ఆయన నిర్మించి మరి స్కేటర్స్కి అందరికీ, తెలంగాణ ప- పిల్లలందరికీ కూడా అందుబాటులో తీసుకోవడం జరిగింది. ఆయన మేము గమనిస్తూనే ఉన్నాము. అలాగే పిల్లలకి ఏది అత్యవసరం అయినా సరే కూడా డబ్బులనే కాకుండా ఆయన వాళ్ళకి ఉచితంగా ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నారు. అంటే ఆ దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆయన స్కేటింగ్ మీద ఉన్న ఒక అభిప్రాయము, ఆయనకున్న అభిరుచి. మరి ఆయన మరి తెలంగాణ
మేము ఎలాంటి వెనకాల వెళ్ళము. దానికోసం మేము ఏదైనా చేయనికి రెడీగా ఉంటాము స్కేటర్స్ కోసము. ఇది సెవెంటీన్త్ ఇయర్ యానివర్సరీ చేసుకుంటున్నాము ఇన్స్టిట్యూట్ది. ఇప్పటివరకు మాకు సపోర్ట్ చేసిన పేరెంట్స్ కానీ, కిడ్స్ కానీ, స్కేటర్స్ కానీ అందరికీ నా కృత కృతజ్ఞతలు. అయ్యా, కమింగ్ సూన్ మన పిల్లలు నేషనల్స్లో, ఇంటర్నేషనల్స్ కూడా మెడల్ కొట్టాలని నేను కోరుకుంటున్నాను. ఓకే.
ఇది శ్రీరామ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కేటింగ్ అనేది మేము టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ చేసాము ఏప్రిల్ ట్వంటీ రోజు. ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెంటీన్ ఇయర్స్ అవుతుంది. సెవెంటీన్ ఇయర్స్ నుంచి మన దగ్గర నుంచి చాలామంది స్కేటర్స్ నేషనల్స్ ఆడారు, ఇంటర్నేషనల్స్ వెళ్ళారు పిల్లలు. ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో ఆల్రెడీ టాప్ స్కేటర్స్ అందరూ మన దగ్గ నా దగ్గర నేర్చుకున్న వాళ్ళే స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు కూడా మన దగ్గర two hundred meters international standard synthetic track ఉంది, బ్యాండ్ ట్రాక్ ఉంది. మన దగ్గర ఇప్పుడు కూడా పిల్లల్ని రెడీ చేస్తున్నాము. మన దగ్గర ఎలాంటి ప్రాబ్లం లేదు. పిల్లలకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ.
ఈరోజు శ్రీరామ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కేటింగ్లో అకాడమీలో అరవై ఏడవ roller skating S G F I School Games Federation of India conduct చేసినటువంటి నేషనల్ గేమ్స్ మన తెలంగాణ స్టేట్ నుంచి నలభై ఎనిమిది పిల్లలు మరి అత్యద్భుతంగా ప్రదర్శించి ఈరోజు తిరిగి ఇక్కడికి రావడం జరిగింది స్టేట్ తెలంగాణ స్టేట్కి. అందులో మరి సత్నా మధ్యప్రదేశ్ ప్రాంతంలో జరిగింది. అక్కడ అకాడమిక్ హైట్స్ స్కూల్ వారు కండక్ట్ చేయడం జరిగింది. అందులో మన పిల్లలు చాలా చక్కగా under fourteen, under eleven, under fourteen, under seventeen, under nineteen వివిధ కేటగిరీల్లో ఆడపిల్లవారు, మగపిల్ల మగపిల్లలు కూడా పార్టిసిపేట్ చేసి ఉత్తీర్ణులు అయ్యారు. అందులో కొంతమంది మరి అండర్ ఫోర్టీన్లో చరిత అనే అమ్మాయి కూడా గోల్డ్ సాధించడం జరిగింది. అవి కూడా మరి శ్రీరామ్ సార్ దగ్గర అమ్మాయి గతంలో ట్రైనింగ్ చేసుకుని మరి ఈరోజు ఒక బంగారు పతకం సాధించింది. అలాగే విశ్రుత్ అనే ఒక కుర్రవాడు అండర్ లెవెన్లో, అలాగే మళ్ళీ ఆర్నవ్ శ్రీ శ్రీహాన్ అనే అబ్బాయి అండర్ లెవెన్లో కూడా మెడల్ సాధించడం జరిగింది. ఇంకా ఇంకెవరున్నారు? అమ్మాయిల కేటగిరీలో అమ్మాయి కూడా సాధించడం జరిగింది. మరి మిగతా స్కేటర్స్ కూడా చాలా అత్యద్భుతంగా ప్రదర్శించి తెలంగాణ ఒక పేరుని కూడా అక్కడ చెప్పడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇక్కడ మన శ్రీరామ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కేటింగ్లో నేషనల్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్తో పాటు స్టేట్ మెరిట్ సర్టిఫికేట్స్ని ఇక్కడ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిహెచ్ఎంసీ కార్పొరేటర్ రాహుల్ శేషగిరి గారు, అలాగే మన S G F I under nineteen Rangareddy district college officials Jakkaiah గారు, పర్వతాల గౌడ్ గారు ఆధ్వర్యంలో పిల్లలకి అందరికీ కూడా సర్టిఫికేట్స్ లేబులింగ్తో సహా ఇవ్వడం జరిగింది. దానికి పేరెంట్స్ కానీ పిల్లలు కానీ చాలా చక్కగా ఆనందం చెందారు. ఎందుకంటే ఈ సర్టిఫికేట్స్ అనేది వాళ్ళ భావితరాలకి భవిష్యత్తు.